ధనుర్మాస ఆరంభాన్ని పురస్కరించుకుని హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం శ్రీ కొత్తకొండ భద్రకాళి సమేత వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన పత్రిక లిఖిన కార్యక్రమం శాస్త్రోక్తంగా భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. మకర సంక్రాంతి పర్వదినం అత్యంత వైభవంగా జరగనున్న బ్రహ్మోత్సవాల నిర్వహణకు నెల ముందుగానే ధనుర్మాసంలో ఈ ఆరంభ క్రతువులు ఆలయ సాంప్రదాయాల ప్రకారం చేపట్టారు. గణపతి పూజ, శైవశుద్ధి పుణ్యాహవచనం నిర్వహించి ప్రదక్షిణ క్రమంలో అమ్మవారి ఆలయంలోకి కుంభస్థాపన కార్యక్రమాన్ని కుంభస్థాపన పూర్తి చేశారు. పూజా విధానాలు వేద మంత్రోత్సవాల మధ్య శాంతియుత వాతావరణంలో సాగాయి. రానున్న మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు భక్తులకు ఆధ్యాత్మిక ఆనందం కలిగించేలా ఘనంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ అర్చకులు ఏర్పాట్లు ప్రారంభించినట్లు తెలిపారు.